ఈరోజు మన టాపిక్ వచ్చేసి న్యూ యంగ్ కంపెనీలో ఇన్కమ్ టైప్స్, ఎన్ని రకాల ఆదాయ మార్గాలు ఉన్నాయో మనం ఈరోజు తెలుసుకుందాం. సో ఫస్ట్ వచ్చేసి ప్రో సారీ ప్రోమో రివార్డ్, రెండవది మ్యాచింగ్ ఇన్కమ్, మూడవది స్పాన్సర్ మ్యాచింగ్ ఇన్కమ్, నాలుగవది లైఫ్ టైం రివార్డ్, ఐదవది ర్యాంక్ అచీవ్మెంట్. సో మనం ఇప్పుడు ఫస్ట్ ప్రోమో రివార్డ్ గురించి చెప్పుకుందాం ఫ్రెండ్స్. చాలా సింపుల్ అండి. ప్రోమో రివార్డ్ అంటే ఏం లేదు, మనం యాక్చువల్లీ బయట వేరే కంపెనీలు చేస్తే ఏమంటున్నాం ఏమంటామంటే రెఫరల్ ఇన్కమ్ అంటాం. దీన్ని ఇక్కడ మనం ప్రోమో రివార్డ్గా చెప్పుకుంటాం. ప్రోమో రివార్డ్ అంటే మనము అరవై డాలర్లతోటి ఐడి యాక్టివేషన్ చేసుకున్న తర్వాత మనం ఒక ఇద్దరికి రెఫర్ చేసి వాళ్ళు కూడా అరవై డాలర్లతో ఐడి యాక్టివేషన్ చేసుకున్నట్లయితే మనము వారానికి మూడు డాలర్లు తీసుకునే స్థాయికి వెళ్ళిపోతాం. అలా నూట నాలుగు వారాలు వారానికి మూడు డాలర్ల చొప్పున మనకి ఇవ్వడం జరుగుతుంది. దీన్నే మనం వచ్చేసి ఏమంటున్నాం, ప్రోమో రివార్డ్ అని అంటున్నాం ఫ్రెండ్స్. రైట్, నెక్స్ట్ వచ్చేసి ఈ ప్రోమో రివార్డ్ ఏ విధంగా తీసుకోవచ్చు. వారానికి మూడు డాలర్లు అంటే చాలామంది నూట నాలుగు వరకు నూట నాలుగు వారాల వరకు వెయిట్ చేయాలా అనే ధీమా ఒకరికి కలుగుతుంది. నూట నాలుగు వారాల వరకు వెయిట్ చేయాలా, మనం అంత వెయిట్ ఎందుకు చేయాలి, తొందర తీసుకుంటే బాగుంటుంది కదా, రెఫరల్ ఇన్కమ్ అయితే వాళ్ళు తొందరగా ఇస్తారు కదా వేరే కంపెనీలలో అనే ఫీలింగ్ ఉంటుంది. సో దానికి కానీ ఇక్కడ ఇంకో ఆప్షన్ ఇచ్చారండి. ఇక్కడ నూట నాలుగు వారాలు వెయిట్ చేసే బదులు మనం ఇన్స్టాంట్గా కూడా మనం రెడీమ్ చేసుకోవచ్చు. అంటే నూట నాలుగు వారాలు ఇంటూ మూడు డాలర్లు లెక్కేసుకుంటే మూడు వందల పన్నెండు డాలర్లు అవుతుంది. సో దీన్ని మనం కావాలంటే వారం వారం తీసుకోవచ్చు, లేదా ఇన్స్టాంట్గా మనము ప్రోడక్ట్ రూపంలో తీసుకునే అవకాశం ఉంది. ప్రోడక్ట్ రూపంలో తీసుకునే బ్రహ్మాండమైన అవకాశం ఉంది. కాబట్టి ఈ ఆప్షన్ కూడా ఉంది ఫ్రెండ్స్. సో నేను చూపిస్తాను, నా దాంట్లో నేను కూడా ఎలిజిబుల్ అయ్యాను, దా అది ఎలా ఉంటుంది అనేది నా అకౌంట్లో చూపిస్తాను ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ మనం ఇప్పుడు నా అకౌంట్లోకి వచ్చేసాము. నా ప్రోమో రివార్డ్ హిస్టరీని ఒకసారి చూద్దాం friends. Promo reward history. So ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, త్రీ డాలర్స్కి నేను ఎలిజిబుల్ అయి ఉన్నాను, అంటే వీక్లీ త్రీ డాలర్స్కి. దీన్ని చూడండి, ఇక్కడ click here to order product. Next ఇంకోటి activate now, I want to activate my order without product. So మనం ఇది క్లిక్ చేస్తేనే అది కన్ఫర్మ్ అవుతుంది ఫ్రెండ్స్. అంటే వారానికి తీసుకోవాలా లేక ఎట్ ఎ టైం తీసుకోవాలా. వారానికి మూడు డాలర్లు తీసుకోవాలంటే కింద I want to activate my order without product దీన్ని క్లిక్ చేసుకుంటే మనం వారం వారం మనకు వచ్చేస్తుంది అది. లేదు అనుకుంటే మనకి ఇక్కడ రెడ్ కలర్లో కనిపిస్తుంది click here to order product. మనం ఈ click here to order product click చేసినాం అనుకోండి, ఆటోమేటిక్గా మనకు టెన్ డేస్లో మనకు మూడు వందల పన్నెండు డాలర్ల వర్త్ అయినటువంటి ప్రోడక్ట్ మనకు ఇంటికి పంపడం జరుగుతుంది ఫ్రెండ్స్. సో ఇది కాబట్టి దీన్ని మీ మీ కళ్ళ ముందు నేను చేస్తున్నాను. సో క్లిక్ చేశాను, ఆర్డర్ అయిపోయింది.
చూడండి ప్రాసెస్ అవుతుంది, రైట్. సో ఆటోమేటిక్గా దానికి అంటే ప్రొడక్ట్ కన్ఫర్మ్ అయిపోయింది. ఇక్కడ చూడండి ప్రొడక్ట్ కన్ఫర్మ్ అయింది, కనిపి కనిపిస్తుంది కదా. సో ప్రొడక్ట్ కన్ఫర్మ్ అయింది. సో ఇలా ఫ్రెండ్స్ ఈ విధంగా మనము ఈ ప్రోమో రివార్డ్ని మనము రెడీమ్ చేసుకోవచ్చు. నెక్స్ట్ ఇన్కమ్ వచ్చేసి మనకు స్మార్ట్ ప్రోమో రివార్డ్ చార్ట్. ఒక్కసారి చూడండి ఫ్రెండ్స్, జస్ట్ ఇంతకుముందు మనం మాట్లాడుకున్నది ఇద్దరి గురించి. ఇప్పుడు ఒకవేళ నలుగురిని చేస్తే డైరెక్ట్ రెఫరల్ నలుగురిని తీసుకుంటే మనకు ఆరు డాలర్లు వస్తాయి వారానికి, వీక్లీ సిక్స్ డాలర్స్. అలాగే పది మందిని చేసుకుంటే మనకు పదిహేను డాలర్లు వస్తాయి. అలాగే వంద మందిని చేసుకున్నట్లయితే వారానికి నూట యాభై డాలర్లు వస్తాయి. ఫ్రెండ్స్ ఇక్కడ ఒక్కసారి ఆలోచించండి, ఎంత పెద్ద ఇన్కము. మీరు ఒక వంద మందిని డైరెక్ట్ తీసుకున్నట్లయితే మీకు వీక్లీ వీక్లీ వచ్చే ఇన్కమ్ నూట యాభై డాలర్లు అంటే పద్నాలుగు వేల రూపాయలు వస్తాయి. It's not a joke friends. పద్నాలుగు వారానికి పద్నాలుగు వేల రూపాయలు అంటే నాలుగు వారాలకు గాను మీకు వచ్చే ఇన్కమ్ అరవై వేల రూపాయలు అవుతాయి దగ్గర దగ్గర. సో చేయాల్సింది ఏంటిది, ఒక వంద మందికి రెఫర్ చేయాలి. సింపుల్ అండి, చాలా simple. Product highlight product. So ప్రతి ప్రోడక్ట్ అంటే ఇక్కడ ఉన్నటువంటి ప్రోడక్ట్ ఏదైతే ఉందో ప్రతి డిసీజ్కి పనికొస్తుంది. ఏ డిసీజ్ అయినా కానివ్వండి బ్రహ్మాండంగా పనికొచ్చిపోతుంది. కాబట్టి హ్యాపీగా మీరు ప్రోడక్ట్ని ప్రమోట్ చేసుకోవచ్చు. సో ఇది స్మార్ట్ ప్రోమో రివార్డ్. నెక్స్ట్ మనము మ్యాచింగ్ ఇన్కమ్కి వెళ్ళిపోదాం ఫ్రెండ్స్. నెక్స్ట్ ఇన్కమ్ బ్రహ్మాండమైన ఇన్కమ్, ఇది మ్యాచింగ్ ఇన్కమ్. ఇక్కడ చేయాల్సింది ఏం లేదు ఫ్రెండ్స్, ఈ మ్యాచింగ్ ఇన్కమ్ అనేది డైలీ మనం ఫైవ్ పర్సెంట్ తీసుకోవచ్చు. Okay, five percent of matching income అంటే మనకు లెఫ్ట్ రైట్ ఏదైతే ఉన్నాయో, left side business, right side business. సరే, లెఫ్ట్ సైడ్లో మనకు ఒక వంద మంది వచ్చారు, రైట్ సైడ్లో ఒక ఎనభై మంది వచ్చారు. అంటే మీరే డైరెక్ట్ చేయాలని ఏం లేదు, మీ టీం వాళ్ళు చేసిందంతా కూడా ఈ మ్యాచింగ్లో కలుస్తుంది ఫ్రెండ్స్. సో మీ టీం వాళ్ళు చేసుకుంటూ వెళ్తున్నారు, మీరు చేసుకుంటూ వెళ్తున్నారు. ఒక లెఫ్ట్ సైడ్లో వంద మంది ఉన్నారు, రైట్ సైడ్లో ఎనభై మంది ఉన్నారు. ఈ ఎక్కడైతే తక్కువ ఉన్నారో వీళ్ళతోని లెఫ్ట్ రైట్ మ్యాచ్ చేసుకుంటారు. మ్యాచ్ చేసుకొని వాళ్ళ మీద ఈ మ్యాచింగ్ ఇన్కమ్ అనేది ఇవ్వడం జరుగుతుంది. ఇక్కడ ఐదు వందల డాలర్ల కంటే ఎక్కువ ఇవ్వరు ఫ్రెండ్స్, ఓన్లీ ఐదు వందల డాలర్ల వరకు మాత్రమే పరిమితి ఉంది. రైట్, ఐదు వందల డాలర్ డైలీ, ఇది ఇది వీక్లీ కాదు, ఇది డైలీ ఫ్రెండ్స్. డైలీ ఐదు వందల డాలర్లు అంటే నలభై ఐదు వేల రూపాయలు సంపాదించే బ్రహ్మాండమైన అవకాశం రోజు. అంటే ఇంతకుముందు చెప్పింది అది వీక్లీ ఫ్రెండ్స్, ఇది డైలీ. అంటే ఎంత పెద్ద ఇన్కమ్ ఒక్కసారి ఆలోచించండి. నెక్స్ట్ మరి ఐదు వందలైనా ఇంకేమైనా ఎక్కువ సంపాదించవచ్చా అంటే అది కూడా సంపాదించవచ్చు friends. Matching income for silver rank. ఒకవేళ మనము సిల్వర్ ర్యాంక్ వెళ్తే సిల్వర్ ర్యాంక్ అచీవ్మెంట్ అయినాం అనుకోండి, మనము డైలీ వెయ్యి డాలర్లు సంపాదించే అవకాశం ఉంది friends, daily thousand dollars. So అది చూడండి ఫ్రెండ్స్, అది ఎంత పెద్ద ఇన్కమ్, డైలీ థౌజండ్ డాలర్లు సంపాదించే అవకాశం ఉంది అంటే ఒక లక్ష రూపాయలు డైలీ సంపాదించవచ్చు. ఆ వీక్లీ సంపాదన వేరు, మళ్ళీ ఇది వేరు ఫ్రెండ్స్. దీనికి కావాల్సింది ఏంటి, మనం సిల్వర్ ర్యాంక్ అచీవ్మెంట్ కావాలి. సిల్వర్ ర్యాంక్ అచీవ్మెంట్ కావాలంటే యాభై వేల డాలర్ల బిజినెస్ చేసుకుంటే సరిపోతుంది. యాభై వేల డాలర్ల బిజినెస్ అయితే మనం సిల్వర్ ర్యాంక్ ఎలిజిబుల్ అవుతాం. అంటే మనమే చేయాలంటే మనమే చేయడం కాదు, మనం టీం అంతా చేస్తే యాభై వేల బిజినెస్ యాభై వేల డాలర్ల బిజినెస్ అవుతుంది ఫ్రెండ్స్. నెక్స్ట్ వచ్చేసి మనకు స్పాన్సర్ మ్యాచింగ్ ఇన్కమ్. ఇది కూడా చాలా పెద్ద income friends, sponsor matching income. So మన కింది వాళ్ళు ఎవరైతే మ్యాచింగ్ ఇన్కమ్ తీసుకుంటారో, దీని అర్థం ఏంటంటే మన కింది వాళ్ళు ఎవరైతే, మన టీం వాళ్ళు ఎవరైతే కింద అంటే first level, second level, third level, fourth, fifth levels, ఇది ఐదు లెవెల్లలో ఈ మ్యాచింగ్ ఇన్కమ్ డిస్ట్రిబ్యూట్ చేయబడుతుంది ఫ్రెండ్స్. మన ఫస్ట్ లెవెల్లో ఎందరైతే ఉన్నారో, సెకండ్ లెవెల్ ఎందరు ఉన్నారో, థర్డ్ లెవెల్ ఎందరు ఉన్నారో, fourth level, third fourth level, fifth levels. So వీళ్ళ మీద మనకు ఇన్కమ్ రావాలంటే మనం ఏం చేయాలి, దీన్ని స్పాన్సర్ మ్యాచింగ్ ఇన్కమ్ అంటాము. ఫస్ట్ లెవెల్ మనము ఇన్కమ్ తీసుకోవాలనుకుంటే ఇద్దరు కంపల్సరీ డైరెక్ట్ ఉంటేనే ఈ ఫస్ట్ లెవెల్ మ్యాచింగ్ ఇన్కమ్ అనేది వస్తుంది. స్పాన్సర్ మ్యాచింగ్ ఇన్కమ్ అంటే వాళ్ళ కింది వాళ్ళు ఎవరైతే మ్యాచింగ్ ఇన్కమ్ తీసుకుంటారో వాళ్ళ మీద వచ్చే ఇన్కమ్ ఎంత ఉంటుంది, మనకు టెన్ పర్సెంట్ ఇవ్వడం జరుగుతుంది. అంటే వాళ్ళు సపోజ్ ఒక లక్ష రూపాయలు లక్ష డాలర్లు తీసుకుంటే మనకి ఎంత వస్తాయి, పదివేల డాలర్లు వస్తాయి. ఓకే, ఇది కూడా చాలా పెద్ద ఇన్కమ్. అలాగే సెకండ్ లెవెల్, ఈ సెకండ్ లెవెల్ మీద మనకు మ్యాచింగ్ ఇన్కమ్ రావాలంటే నలుగురిని డైరెక్ట్ రెఫర్ చేసి ఉండాలి. ఫస్ట్ ఇద్దరు, తర్వాత ఇద్దరు, నలుగురు అయిపోతారు. ఆ తర్వాత మూడో లెవెల్ అయితే ఆరుగురు, నాలుగో లెవెల్ అయితే ఎనిమిది మంది, పదో లెవెల్ అయితే పది మంది మనకు డైరెక్ట్ ఉంటే మనము ఈ ఐదు లెవెల్ల మ్యాచింగ్ ఇన్కమ్ని మనం తీసుకోవడం జరుగుతుంది ఫ్రెండ్స్. ప్రతి లెవెల్ నుండి టెన్ పర్సెంట్ మ్యాచింగ్ ఇన్కమ్ తీసుకుంటాం. నెక్స్ట్ వచ్చేసి మనకు రివార్డ్స్, మొత్తం పదిహేను రివార్డ్స్ ఉన్నాయి ఫ్రెండ్స్. ఈ పదిహేను రివార్డ్స్లలో ఫస్ట్ది one star, two star, three star, four star, five star, six star, seven star, six stars అంటే ఫైవ్ స్టార్ తర్వాత సిల్వర్, ఆ తర్వాత రూబీ, గోల్డ్, ప్లాటినం, డైమండ్, తర్వాత డబుల్ డైమండ్, బ్లూ డైమండ్, ఆ తర్వాత బ్లాక్ డైమండ్, ఆ తర్వాత అంబాసిడర్, క్రౌన్ అంబాసిడర్. ఇవి ఇక్కడ ఉన్నటువంటి ర్యాంక్స్ ఫ్రెండ్స్. సో మనం ఇక్కడ first rank one star rank achievement కావాలంటే సింపుల్గా మనకి ఇక్కడ చేయాల్సింది ఏంటంటే రెండు వేల డాలర్ల బిజినెస్ మనం చేయాలి. సో ఈ రెండు వేల డాలర్ల బిజినెస్ మనం చేసినట్లయితే మనకు వంద డాలర్లు రివార్డ్ ఇవ్వడం జరుగుతుంది. రెండవది టూ స్టార్ ర్యాంక్ అచీవ్మెంట్ కావాలంటే మనం మూడు వేల డాలర్ల బిజినెస్ చేయాలి ఫ్రెండ్స్. సో దీనికి గాను మనకు నూట యాభై డాలర్ల రివార్డ్ రివార్డ్ ఇవ్వడం జరుగుతుంది. అంటే ఫస్ట్ రెండు వందల డాలర్లు కాకుండా మళ్ళీ మూడు వేల సారీ మూడు రెండు వేల డాలర్లు కాకుండా తర్వాత టూ స్టార్ కావాలంటే మళ్ళీ మూడు వేల డాలర్ల బిజినెస్ చేయాలి. అలాగే మూడవది త్రీ స్టార్ కావాలనుకుంటే సపరేట్గా మళ్ళీ ఐదు వేల డాలర్ల బిజినెస్ చేయాలి ఫ్రెండ్స్. అంటే ఇంతకుముందు రెండు వేలు మూడు వేలు అవి అవి వదిలేసి మళ్ళీ సపరేట్గా మళ్ళీ చేయాల్సి ఉంటుంది ఐదు వేలు. ఆ తర్వాత ఫోర్ స్టార్ ఫోర్ స్టార్ చేయాలంటే పదిహేను వేల బిజినెస్ చేయాలి సపరేట్గా. ఫైవ్ స్టార్ కావాలనుకుంటే ఇరవై ఐదు వేల బిజినెస్ చేయాలి. ఆ తర్వాత సిల్వర్ కావాలనుకుంటే యాభై వేల బిజినెస్ మనం చేయాలి ఫ్రెండ్స్. అంటే ఇంతకుముందు కౌంట్ కాదు, ఇది సపరేట్గా చేయాల్సిన బిజినెస్లు ఇవి. ఓకే, ఎప్పుడైతే యాభై వేల బిజినెస్ జరుగుతుందో ఆటోమేటిక్గా మనకు సిల్వర్కి ఎలిజిబుల్ ఎలిజిబుల్ అవుతాం. ఈ సిల్వర్కి ఎలిజిబుల్ అవుతే ఇంతకుముందు చెప్పుకున్నట్టుగా మ్యాచింగ్ ఇన్కమ్ ఏదైతే ఉందో మనము డైలీ టెన్ పర్సెంట్ అంటే వెయ్యి డాలర్లు మనం తీసుకునే అవకాశం ఉంది డైలీ. సో అలా మొత్తానికి మనకు పదిహేను రివార్డ్స్ ఉన్నాయి ఫ్రెండ్స్. ఆ తర్వాత లాస్ట్ది ర్యాంక్ అచీవ్మెంట్స్. ఓకే, ఈ ర్యాంక్ అచీవ్మెంట్ అయితే మనకు ఏం లాభం ఉంది అనేది తెలుసుకుందాం. సో త్రీ స్టార్ అచీవ్మెంట్ అయినాం అనుకోండి, మనకు మొత్తం టోటల్ ఏదైతే బిజినెస్ జరుగుతుందో దాని మీద వన్ పర్సెంట్ మనకు రివార్డ్ అయితే ఇవ్వడం జరుగుతుంది. ఓకే, వన్ పర్సెంట్ మనకు ఇన్కమ్ అయితే ఇవ్వడం జరుగుతుంది. అదే ఫైవ్ స్టార్ అయితే మనకు టోటల్ జరిగినటువంటి బిజినెస్ మీద టూ పర్సెంట్ బిజినెస్ ఇవ్వడం జరుగుతుంది, అంటే ఇన్కమ్ ఇవ్వడం జరుగుతుంది. అలాగే సిల్వర్ అయితే మనకు త్రీ పర్సెంట్ మొత్తం జరిగిన బిజినెస్లో త్రీ పర్సెంట్ ఇన్కమ్ ఇవ్వడం జరుగుతుంది. అలాగే గోల్డ్ అయితే మనకు టోటల్గా జరిగినటువంటి బిజినెస్లో మనకు ఫోర్ పర్సెంట్ ఇవ్వడం జరుగుతుంది. డైమండ్ అయితే ఫైవ్ పర్సెంట్ ఇవ్వడం జరుగుతుంది ఫ్రెండ్స్. ఇది ర్యాంక్ అచీవ్మెంట్స్. సో ఈ విధంగా మనకు ఇన్కమ్ బ్రహ్మాండమైన ఇన్కమ్ ఉంది ఫ్రెండ్స్. చాలా హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ఫుల్ ప్లాన్ తీసుకొని రావడం జరిగింది. ప్రతి ఒక్క నెట్వర్కర్ దీన్ని బ్రహ్మాండంగా చేసుకొని వీక్లీ కాకుండా డైలీ మనము వెయ్యి డాలర్లు సంపాదించే బ్రహ్మాండమైన అవకాశం ఉంది. దీన్ని సద్వినియోగం చేసుకోండి friends. Thank you thank you very much. నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయ లైక్ చేయండి. కొత్త వాళ్ళు ఎవరన్నా చూస్తుంటే మాత్రం సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. సపోర్ట్ చేయండి, మీ సపోర్ట్ తప్పకుండా అవసరం, సపోర్ట్ చేయండి. సో ముందుకెళ్దాం. మీరు ఎంత లైక్ చేస్తే నా ఛానల్ అంత ముందుకెళ్తుంది. నేను ఇటువంటి కొత్త కొత్త మంచి అంటే జెన్యూన్ ఉన్నటువంటి కంపెనీస్ని ప్రమోట్ చేయడానికి నా ఛానల్ పెట్టడం జరిగింది ఫ్రెండ్స్. అందరికీ ఉపయోగపడాలి, ఈ సబ్జెక్ట్ అందరికీ చేరాలి అనే ఉద్దేశంతో ఛానల్ ఓపెన్ చేశాను. సో ప్రతి ఒక్కరికి కూడా ఇది ఉపయోగపడుతుందని అనుకుంటున్నాను. Thank you friends, thank you very much.